హలో! ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంకా టెడ్డీ బర్త్‌డే అయితే చాలా బాగా జరిగింది. ఇంకా మీ అందరికి కూడా చాలా నచ్చింది. Thank you so much. ఇంకా ఇదొచ్చేసి ట్యూస్‌డే రోజు అనమాట. అంటే సెప్టెంబర్ సెకండ్. ఇంకా ఆ రోజు ఊరికి బయలుదేరుతున్నాము Bangalore కి. ముందు రోజు ఏదైనా మంచి ఫెస్టివల్ కానివ్వండి, ఇలాంటి బర్త్‌డే పార్టీస్ ఇంకేదైనా జరిగి నెక్స్ట్ డేనే ఊరికి వెళ్ళాలి అంటే అబ్బా! చాలా ఏమంటారు వెళ్ళబుద్ధి కాదు. చాలా టయర్డ్ అయిపోయి ఉంటాము. అన్నీ సర్దుకొని మళ్ళీ వెళ్ళాలి అంటే అదొక పెద్ద హెడేక్. కానీ ఇంకా వెళ్ళాలి తప్పదు. ఇంకా ఇక టెడ్డీ చాక్లెట్స్ అన్నీ పంచుతా ఉంది చూసారా? ఆహ్, రూబీ కోసము, ఫిజ్గాడి కోసము, ఇంకా వాళ్ళ స్కూల్లో వాళ్ళ ఫ్రెండ్స్‌కి కూడా ఇస్తుందంట కొన్ని తీసుకెళ్ళి. సో, అవి పెట్టుకుంటా ఉంది. ఇంకా వినాయక చవితికి అనేసి బుక్స్ తెచ్చుకున్నారు ఇక్కడికి. అదే పనిగా ఆ పూజలో పెట్టుకోవాలి, లాస్ట్ టైం మర్చిపోయారు అన్నట్టుగా. సో, అవన్నీ కూడా మర్చిపోకుండా పెట్టేసుకోండిరా, మళ్ళీ బుక్స్ కావాలి కదా అనేసి అంటుంటున్నాను. ఇంకా ఇంతలో అవి కూడా సర్దుకోవాలి. నేనైతే అన్ని బ్యాగ్స్ అన్ని సర్దేసుకున్నాను. ఇది ఈ బెడ్ అంతా నీట్‌గా తీసేస్తే ఆ బెడ్ షీట్స్ అన్నీ, ఇంకా కొన్ని కొన్ని ఉతకాల్సినవి కొన్ని ఉంటాయి. అబ్బబ్బా! ఎందుకులేండి ఇవంతా నీట్‌గా సర్దేసి మళ్ళీ వెళ్ళాలి. ఈ లోపల నేను ఒకసారి కిందకి వెళ్ళేసి వచ్చేసాననమాట. టీ తాగేసి వచ్చేసాను మోహనాతో. ఇంకా మళ్ళీ ఇప్పుడు వీళ్ళని లేపాను వచ్చిన తర్వాత. సరే గబగబా లేస్తున్నారు. ఇంకా ఫిజ్గాడు, రూబీ వాళ్ళిద్దరు కూడా మేము బయలుదేరిన తర్వాత వాళ్ళిద్దరు కూడా స్కూల్‌కి బయలుదేరిపోతారు. యాక్చువల్‌గా ఇంకా ఎర్లీగా బయలుదేరేసి ఉంటే బాగుండేది అనుకున్నాం. కానీ కుదరలేదు, అసలు లేట్ నైట్ అయిపోయింది. ఇంకా ఎర్లీగా లేయలేకపోయాము. ఆహ్, ఇంకా టెడ్డీ హ్యాపీ వాళ్ళకి ఇంకా ఆ రోజు కూడా ఎట్లో స్కూల్ డుమ్మా అనమాట. ఇంకా Sudarshan work from home. So, ఆ లోపల ఆహ్, వెళ్ళిపోదాం ఇంటికి అనేసి అనుకున్నాము. ఇంకా ఇక్కడ నుండి నేను కొన్ని కొన్ని తీసుకువెళ్ళాలి అనుకుంటాను. సో, అవన్నీ కొన్ని మోహనకు చెప్పేసి వచ్చాను. మోహన అవి కొన్ని ఎత్తిపెట్టు అనేసి. ఇంకా మామూలుగా ఇంకా ఆంటీ వాళ్ళు నా కోసం పంపిస్తుంటారు కదా! సో, అవన్నీ ప్యాక్ చేసుకోవాలి. ఇంకా ఆంటీ ఏమంటే ఇక్కడ ఎ ఎవ్రీ ట్యూస్‌డే, ఫ్రైడే అక్కడ కాలనీలో అమ్మవారిని పెట్టారు కదా! గుడి కట్టించున్నారు. సో, అక్కడేమంటే ప్రసాదం ఇచ్చిస్త ఇచ్చేసి వస్తుంటారు. మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి అన్నట్టు. కాదు కాదు మ మంగళవారం, ఫ్రైడే ఆ టూ డేస్ మార్నింగ్ ఇలా ప్రసాదం. ఆ రోజు ఇంకా దద్దోజనం చేసుకొని వెళ్తున్నారు. రెడీ చేసుకుంటున్నారు అన్నీ ఇక్కడ. ఇంకా అందరం రెడీ అయిపోయి కిందకొచ్చేసాము. ఇంకా సుదర్శన్ ఏమంటే బ్యాగ్స్ అన్ని లగేజ్ అంతా బ్యాగ్‌లో ఆహ్, కార్‌లో పెట్టేశాడు. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా కొన్ని చాక్లెట్స్ ఉన్నాయన్నమాట. ఇంకా అవి కూడా మళ్ళీ డిస్ట్రిబ్యూట్ చేసుకుంటున్నారు. ఇంకా ఆంటీ ఏమంటే టీ తాగేసి టిఫిన్ కూడా తినేసి బయలుదేరేసి వెళ్ళండి ఒకేసారి అంటున్నారు. కానీ ఆకలే లేదనమాట. ఇంకా ఫస్ట్ అయితే టీ తాగేద్దాము అనిపించింది. ఇంకా శిరీష, నేను, మోహన ముగ్గురం మళ్ళీ టీ పెట్టుకున్నాం. ఇది సెకండ్ టైం. యాక్చువల్లీ మార్నింగ్ వచ్చాను ఎర్లీగా. అప్పుడు మోహన ఒకటే లేసి ఉండింది. నేను మోహన టీ తాగేసాము. ఇంకా ఇప్పుడు మళ్ళీ శిరీష వచ్చిన తర్వాత ముగ్గురం కలిసి తాగుతున్నాము. ఇక్కడ ఇంత బాగా టీ టైం అంటే ఎంత ఇష్టంగా ఉంటుంది. టీ తాగాలి, ఎప్పుడెప్పుడు కూర్చొని తాగుదామా అన్నంత ఇష్టంగా ఉండే టైం కదా! ఇక్కడ తాగి తాగి Bangalore కి వెళ్ళిన తర్వాత ఏమంటే అసలు టీయే తాగబుద్ధి కాదు. ఎందుకో తెలియట్లేదు. అసలు ఈ మధ్య అయితే అసలు టీయే పెట్టుకోవడం కూడా లేదు మార్నింగ్ కూడా. ఇంకా అక్కడేమంటే మామూలుగా హ్యాపీ బర్త్‌డే అనేసి పెట్టున్నారు కదా! నిన్న డెకరేషన్ చేసినప్పుడు టెడ్డీ బర్త్‌డేకి. అది హెచ్ ఏమో కింద పడిపోయిందండి. ఇప్పుడు అది హ్యాపీ బర్త్‌డే అయిపోయింది. సో, నెక్స్ట్ ఎలాగో టెడ్డీ తర్వాత హ్యాపీ బర్త్‌డే వస్తుంది కదా! సో, దాని గురించే మాట్లాడుకుంటున్నారు. సో, నెక్స్ట్ హ్యాపీ బర్త్‌డే వస్తుంది అన్నట్టుగా. హ్యాపీది ఏమంటే సెప్టెంబర్ ట్వంటీ థర్డ్, ఇంకా ఫిజ్ గారిది ఏమంటే సెప్టెంబర్ ట్వంటీ ఫోర్త్. వాళ్ళ ఇద్దరు బర్త్‌డేస్ పక్క పక్కనే వచ్చేసరికి అనుకున్నది జరగదనమాట. ఇలా చేద్దాము అనుకోని ఉంటాం కదా! అసలు జరగదు. అది వేరేగా జరుగుతుంది వాళ్ళ బర్త్‌డేస్ ఇద్దరివి.
Bye Ruby.
Bye Sirisha, bye Mohana, bye.
అవ్వకు బాయ్ చెప్పు నాన్న.
Dog వచ్చిందా?
బాయ్ చెప్పు, పిలువు డాగి అని.
ఉందా? ఏది ఏది కనిపించ వచ్చింది. బాయ్ చెప్పురా దానికి.
మా పోయిస్తామ్మా.
బాయ్ బాయ్ ఆంటీ. కుమార్ వెళ్ళొస్తాం కుమార్. బాయ్ ఫిజు.
పోయిస్తారా ఫిజు? బాయ్ నాన్న. పోయిస్తా మోనా, పోయిస్తాం శిరీష, బాయ్ వా. పోయిస్తామ్మా,
బాయ్ అవ్వా.
పోయిస్తామ్మా.
Bye aunty. అబ్బా! ఈసారి మా ఆంటీ ఏడవకుండా పంపిస్తున్నారు మంచిగా. ఏమంటే ఆంటీ ఇప్పుడు మమ్మల్ని వెళ్ళగానే అక్కడికి కాలనీలోకి వెళ్ళాలి. సో అది ఆ ఆలోచనలో ఆ టెన్షన్లో ఉన్నట్టున్నారు. సో అందుకనేసి అంతగా ఏడవకుండా పంపించు. మీరు చూసే ఉంటారు ఒక టూ త్రీ టైమ్స్ భలే ఏడుస్తున్నారు కదా ఆంటీ మేము ఇట్లా బయలుదేరేటప్పుడు. నాకు అనిపిస్తుంది ఎందుకు ఏడుస్తున్నారబ్బా ఆంటీ అనేసి. అంటే అంతవరకు బాగుంటారు, మేము బయలుదేరేసి కారు మూవ్ అవుతుంది కదా అప్పుడు స్టార్ట్ చేసేస్తారు. అది ఎందుకో అర్థం కాలేదు. అట్లా ఒక్కొక్కసారి కొన్ని అంతే పెద్దవాళ్ళతో. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మళ్ళీ మోహనాకి శిరీషకి ఫోన్ చేసి మాట్లాడతాను నేను. అప్పుడు ఏమంటే ఆంటీ ఎలా ఉంది మోహన్, ఎందుకు ఏడుస్తున్నారు అట్లా అంటే, అప్పుడు వరకే ఏడ్చింది అక్క అత్త, మళ్ళీ బాగా అయిపోయింది, మళ్ళీ ఎక్కడికో వెళ్ళుంది అలా అనేసి అంటారు. సో ఆ కొద్దిసేపు వరకే అనమాట. బెంగళూరుకి ఏమైనా రావాలని ఉందా, తీసుకెళ్దామా అంటే ఆహా లేదు, అక్కడ కూడా రారు, వచ్చినా ఒకవేళ టూ డేస్ కంటే ఉండరనమాట, ఎప్పుడెప్పుడు వెళ్ళిపోవాలి అంటారు. ఇంకా మేము కూడా ఈ మధ్య చాలా టెన్షన్స్తో బిజీ బిజీగా ఉంటా ఉన్నాం. టెడ్డీకి టెన్త్ క్లాస్ అనేసి అలా టైమే దొరకట్లేదు. సాటర్డే సండే కూడా ఎక్కడికి వెళ్ళలేకపోతున్నాము. ఇంకా ఆంటీని అలా ఎవరైనా తీసుకొచ్చుకున్న బెంగళూరుకి ఎలా ఉంటుందంటే పాపం అక్కడ వాళ్ళు రావడం ఎట్లా ఉంటుందంటే అట్లా అలవాటైపోయింది. బెంగళూరుకి వస్తున్నారంటే ఎక్కడికొక దగ్గర తీసుకెళ్ళడము, ఇంట్లోనే ఉండడం అంటే బోర్ కొడుతుంది కదా. అక్కడ ఉండి వచ్చింది మరీ తిరుపతి నుండి వచ్చి ఇంట్లో కూర్చోడానికి బెంగళూరుకి వచ్చింది అనిపిస్తుంది. మేము కూడా ఎక్కడికంటే అక్కడ తిప్పుతూ ఉంటాము, బాగుంటుంది. కానీ ఇప్పుడు ఎలా ఉందంటే టైం వాళ్ళు వచ్చినా ఎక్కడికి వెళ్ళలేము, అలా ఉందన్నమాట. వచ్చినా వాళ్ళకి బోరే అయిపోతుంది. సో ఇంకా సర్లే ఇట్లే ఉంటుంది ఇంకా లైఫ్ అనేసి అలవాటు చేసుకుంటున్నాం స్లో స్లోగా. అంటే పిల్లలు చిన్నప్పుడు ఏమంటే చాలా ఎంజాయ్ చేసాము. ఇంకొక ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళ గురించి కూడా ఆలోచించుకుంటూ ఇంకా వెళ్తూ ఉండాలి. ఇప్పుడు నాది సుదర్శన్ది ఏజ్ ఇంకా టైం ఎలాంటిదంటే ఇటు మన పిల్లల గురించి ఆలోచించుకోవాలి, ఇంకా అటు సైడ్ చూస్తేనేమంటే ఫ్యామిలీ గురించి కూడా ఆలోచించుకోవాల్సి వచ్చే టైం అనమాట, అంటే పెద్దవాళ్ళ గురించి కూడా. సో అలా రెండు మేనేజ్ చేసుకుంటూ వెళ్ళాలి, ఏదో అలా గడుస్తూ ఉంది. ఇంకా ఇదేమో నేను చెప్పాను ఇంటి దగ్గర నుండి కొన్ని కొన్ని తెచ్చుకోవాలనుకుంటా నేను అనేసి ఇవి కొన్ని కొన్ని ఏమంటే ఆంటీ వాళ్ళే పెట్టి పంపిస్తారనమాట. సో అట్లాంటివన్నీ ఎవ్రీ టైం నేను తిరుపతి నుండి ఇక్కడ నుండి ఏం తెచ్చుకుంటానో అవన్నీ మీకు చూపిస్తూనే ఉంటాను. ఇంకా మేము ఏమంటే బ్రేక్ఫాస్ట్కి ఎక్కడ ఆగలేదు ఈసారి, ఏమో తినబుద్ధి కాలేదు, పిల్లలు కూడా నాకేం ఆకలి లేదు అలా అనేసరికి ఇంకా అక్కడ ఎక్కాం తిరుపతిలో, అంతే బెంగళూరుకి వచ్చేసాము. చాలా తొందరగానే వచ్చేసాము, సెవెన్ థర్టీకి అలా ఏమో బయలుదేరాము.
లెవెన్కి అలా వచ్చేసాము అనుకుంటా, లెవెన్ ఫిఫ్టీన్ అలా వచ్చేసాము. సో ఎక్కడ ఆగలేదు కాబట్టి, ఆగామంటేనే ఒక half an hour forty five minutes అట్లా లేట్ అయిపోతుంది. ఇంకా సరే కొంచెం ఈ మధ్య ఏమంటే కొంచెం బాగానే ఉంటున్నాను, ఏమంటారు టయర్డ్ అయిపోవడము అలా ఏం లేదనమాట. కొంచెం ఎనర్జీ మంచిగానే ఉంది జర్నీ చేసిన. సో టెడ్డీ హ్యాపీ వాళ్ళు కూడా వాళ్ళు వాళ్ళవి బుక్స్ అన్నీ సర్దుకోవడము, దాని తర్వాత చాక్లెట్స్ ఇవన్నీ పెట్టుకోవడం, గిఫ్ట్స్ వచ్చాయి అవన్నీ చూసుకోవడంలో ఉన్నారు. ఇంకా నేనేమంటే ఫస్ట్ అయితే ఇవన్నీ అన్ప్యాక్ చేసేసుకోవాలి. మెయిన్గా వెజిటేబుల్స్ ఇట్లాంటివి పంపించుంటారు ఆంటీ వాళ్ళు, అది ఫ్రిడ్జ్లో పెట్టాలి, అది పాడైపోతాయి. సో అట్లాంటివన్నీ చూసుకుంటున్నాను. ఇంకోటి ఏమంటే మెయిన్గా ఈ బ్యాగ్స్ ఉన్నాయి కదా, ఫెస్టివల్ కనేసి బర్త్డే కనేసి వెళ్ళున్నాం కదా, అవన్నీ క్లోత్స్ ఉంటాయి కదా, అవి అన్ప్యాక్ చేయాలంటేనే పెద్ద ప్రాబ్లం. సరే ఇంతకీ ఇక్కడ నేను ఏం తెచ్చుకున్నాను తిరుపతి నుండి అనేటి ఫస్ట్ చూపించేస్తాను. ఫస్ట్ అయితే వెంకటేశ్వర స్వామి తిరుమల ప్రసాదం తెచ్చేసుకున్నాము. అదేమంటే సుదర్శన్ ఫ్రెండ్స్కి ఇవ్వాలి అంట, అందుకనేసి ఫ్రెష్గా సునీల్ తెచ్చిచ్చారు. సో అది తెచ్చుకున్నాము. ఇంకా ఆనియన్స్ పెట్టారు ఆంటీ. డ్రమ్ స్టిక్స్ చూసారా, ఇంత లావుగా పొట్టి పొట్టిగా ఉన్నాయి, ఆంటీ కట్ చేస్తూ ఉన్నారు. ఈ డ్రమ్ స్టిక్స్ పెట్టేస్తానమ్మా వండుకుంటా ఉండు అన్నారు. సో అది, ఇంకా బెండకాయలు కొన్ని, ఇంకా పచ్చిమిరపకాయలు, అల్లము, ఇంకా చామగడ్డలు ఉన్నాయి చాలా ఉన్నాయి అత్త తెచ్చింది అక్క అనేసి మోహన చెప్తా ఉంది. సో అవి పెట్టినట్టుంది. ఇంకా మునగాకు ఆంటీ కొద్దిగా పెట్టండి అని చెప్పాను అప్పటికి ఆంటీకి, ఎంత ఉందో మునగాకు అంతా పెట్టేశారు. ఇంకా మునగాకు కూడా అప్పటికప్పుడు చేసేయాలి, అది పాడైపోతుంది. ఇంకా చిక్కుడుకాయలు, సుదర్శన్కి ఇష్టమైన చిక్కుడుకాయలు, అల్లం తెల్లగడ్డ మసాలా కొద్దిగా పెట్టింది మోహన. ఇంకా వచ్చేసి ఇవి తెల్లగడ్డలు ఒలిచినవి, ఆంటీ బుచ్చమ్మవ ఒలుస్తుంటారు. ధనియాల పొడి, కారం పొడి ఇంట్లోనే కొట్టిన, ఈ మధ్య అవే తెచ్చుకుంటున్నాను ఇంటి దగ్గర నుండి. ఇంకా ఇవి వచ్చేసి కరివేపాకు. నెక్స్ట్ ఇదేమంటే కొండ మామిడికాయ తెలుసా మీకు, దాని పచ్చడి అనమాట. అది కోడూరుకి వెళ్ళినప్పుడు తెచ్చుకుందంట మోహన. కొండ మామిడికాయలు దొరకవు, చాలా కష్టము. మొన్న తిన్నాం మేము, భలే ఎమ్మీగా ఉండింది. సరే అది పెట్టించింది నాకు బాక్స్లోకి. ఇంకా అది వచ్చి వినాయకుడి గణేష అది ఫెస్టివల్ ప్రసాదం అనమాట, బూంది. ఇంకా వీళ్ళ బర్త్డే కేక్ పంపించింది. ఇంకా అలాగే పూలు చూసారా, ఫ్లవర్స్ ఆంటీ ఏమంటే టెడ్డీ బర్త్డేకి ఈవినింగ్ రోజు తెచ్చి తీసుకొచ్చి ఇచ్చారు. ఇంకా అప్పుడు ఎవరు పెట్టుకోలేదు, అవి తెచ్చి పెట్టుకున్నాను ఇక్కడికి. నెక్స్ట్ పాన్ ఉంటే కిల్లి టూ తీసుకున్నాను. అవేమంటే ఇడ్లీ పిండి, టొమాటోస్, ఇంకా ఇవేమంటే కలేకాయలు, వినాయకుడికి తీసుకొస్తాం కదా పండక్కి, సో ఆ కలేకాయలు తెచ్చుకున్నాను. ఇంకా నాకైతే లైట్గా త్రోట్ ఇన్ఫెక్షన్గా ఉండింది. చెప్పాను కదా నేను నిన్న బర్త్డే పార్టీలో మీరు చూసుంటే వ్లాగ్లో కేక్ తినిపించింది. ఆ క్రీమ్ నాకు ఎప్పుడూ అంతే, నాకు ఆ కేక్ పడదనమాట. క్రీమ్గా ఉండేది అసలు ఒక రకంగా అయిపోతుంది. ఒక టైంలో తింటే ఏం కాదు నాకు, ఎప్పుడంటే అప్పుడు తినలేను. సో అప్పుడు కూడా కొద్దిగా పెట్టాడెడ్డా అని చెప్పేసి పెట్టించుకున్నాను. అప్పటి నుండి ఏదో కాఫ్గా వచ్చినట్టుగా ఏదోగా ఉండింది. ఇంకా కొందరు కామెంట్స్లో అయితే ఆశ అదంతా క్రీమ్ వల్ల కాదు నీకు, ఆ ఫోమ్ వల్ల, ఆ ఫోమ్ యూజ్ చేయకండి, దానివల్ల ఫైర్ యాక్సిడెంట్ కూడా అవుతుంది అసలు ఇంట్లో, అది చాలా ప్రాబ్లం, ఐస్లో పడిందంటే వాళ్ళ బాబుకి ఎవరికో కూడా ప్రాబ్లం అయిందంట, అది కూడా షేర్ చేశారు. అది విని చాలా భయం వేసింది నాకు. ఎవ్రీ బర్త్డేకి ఇలాంటి కామెంట్స్ వస్తూనే ఉంటాయి. నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాను బాబా ఆ ఫోమ్ తీసుకురాకండి అనేసి, కానీ వినరు, తెచ్చుకుంటుంటారు. ఈసారి మాత్రం పక్కా తీసుకోకుండా చూసుకుంటాను. ఇంకా ఇడ్లీ పిండి పంపించాను ఆంటీ అన్నారు కదా, సో ఇదే అనమాట. ఎంత గట్టిగా ఉందో ఇడ్లీ పిండి, వావ్ అనిపించింది. దాంతో బోండాలు చేసుకుంటే ఎంత ఎమ్మీగా ఉంటాయి అనేసి అనుకున్నాను ఫస్ట్.
ఇంకా డ్రమ్ స్టిక్ తెచ్చుకున్నాను కదా, ఫస్ట్ అయితే డ్రమ్ స్టిక్ సాంబార్ చేసేద్దాము, అన్నం పెట్టేశాను. దాని తర్వాత ఎగ్స్ బాయిల్ చేసి పెట్టేద్దాము, వీళ్ళు తింటారు ముగ్గురికి అన్నట్టుగా. నేనేమంటే ఆ రోజు ట్యూస్డే కాబట్టి నేను నాన్ వెజ్ తిన్నాను. సో నేను నార్మల్గానే తినేస్తాను, మునక్కాయలు ఉన్నాయి కాబట్టి నంచుకుంటూ ఇంకా వీళ్ళ ముగ్గురికి డ్రమ్ స్టిక్స్ అంటూ పెట్టేశాను. సో ఇంకా ఆ రోజు ఏమంటే ఇంకా వర్షం వచ్చినట్టు ఉండింది. యాక్చువల్గా రోజు నైట్ వర్షం పడుతుందంట ఇక్కడ Bangalore లో. ఇంకా ఆ రోజు కూడా చాలా పెద్ద వర్షం పడింది, అసలు చల్లగా ఉండింది. ఇంకోటి ఏమంటే హ్యాపీ ఈ మధ్య జిమ్నాస్టిక్స్ వెళ్ళి వచ్చేటప్పుడు ఒక చిన్న ప్లాంట్ తెచ్చింది కదా, అదేమంటే నేను అరుంధతి వాళ్ళ హౌస్ దగ్గర పెట్టేశాను సైడ్. కానీ అరుంధతికి చెప్పడం మర్చిపోయాను, దాని ప్లా వాటర్ వేయి అరుంధతి అనేసి. కానీ ఆ ప్లాంట్ ఎలాగో ఏం కాలేదు, మళ్ళీ తీసుకొచ్చి బాల్కనీలో పెట్టేశాను. ఇంకా రాగానే వాటర్ వేసాను ప్లాంట్స్ అన్నిటికీ. ఇంతలో వర్షం స్టార్ట్ అయింది, వాటర్ అంతా మళ్ళీ ఆ వాటర్ అంతా పడింది అనమాట ప్లాంట్స్లో. ఇంకా ఆ రోజు మధ్యాహ్నం కొంతసేపు పడుకొని లేసేసిన తర్వాత ఏమంటే చల్లగా ఉండింది కదా, ఆ ఇడ్లీ పిండి చూడగానే నాకు ఎప్పుడెప్పుడు బోండాలు వేసుకోవాలి, పునుగులు అంటారు కదా, అవి వేసుకోవాలి అనేసి అనిపించింది. ఇంకా వన్ సైడ్ అయితే టీ పెట్టేశాను, వన్ సైడ్ అయితే బోండాలు వేసేసుకున్నాను. సుదర్శన్ ఇంకా టెడ్డీ ఏమంటే డెంటల్ హాస్పిటల్కి వెళ్ళున్నారు. మీకు గుర్తుందా, గణేష ఫెస్టివల్కి ముందు Vlogs షేర్ చేస్తున్నాను. టెడ్డీకి బ్రేసెస్ చేసిన తర్వాత రిటైనర్స్ పెట్టాలన్నారు. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా వచ్చేయండి, ఊరికి వెళ్ళినా మీరు మళ్ళీ అదంతా చేంజ్ అయిపోతాయి, టీత్ అంతా బ్రేసెస్ పెట్టింది అనేసి అన్నారనమాట. అందుకనేసి ఇంకా వెంటనే రాగానే మేము ఆ రోజే సుదర్శన్ అపాయింట్మెంట్ తీసుకొని ఉన్నాడు ట్యూస్డే ఈవినింగ్ అన్నట్టుగా. సో ఇద్దరు వెళ్ళి ఉన్నారు. ఇంకా నేను హ్యాపీ ఈ బోండాలు చేసుకొనేసి తింటూ ఇంకా టీ తాగుతూ ఎంత బాగా వచ్చాయో బో బోండాలు కాదు దాన్ని ఏమంటారు, పునుగులు అంటారు. సో చిన్న చిన్నవి నాకు భలే ఎక్స్పర్ట్ అయిపోయాను. ఇంత ముందు అసలు వచ్చేటివే కాదు, ఎప్పుడు బయట నుండి తెచ్చుకుంటేనే టేస్టీగా ఉంటాయి, అవే తెచ్చుకొని తినాలి అలా అనేసి ఫీల్ అయ్యేదాన్ని. కానీ ఇప్పుడు చాలా బాగున్నాయి.
మీకే గిఫ్ట్ ఇయ్యనా? షైన్ అవుతూ ఉంటాయి. ఎలా నైట్ అంతా ఓపెన్ చేసి పెట్టుకోవాలా?
నైట్ తెచ్చుకుంటా.
ఎప్పటి వరకు అంట?
One year.
ఏమి ఇదంతా ఇదంతా?
ఇది బేబీ కార్న్ బజ్జీలు.
అబ్బా నాకు వద్దురా, నేను ఇప్పుడే బోండాలు తిన్నాను. నేను హ్యాపీ ఇద్దరం.
కప్ ఓపెన్ చేద్దాం.
చేయండి. ఎందుకు ఇచ్చారు?
బ్రేసెస్.
గిఫ్టా? రిటర్న్ గిఫ్ట్ రెడ్డా? అబ్బో నీది ఉండాలి కదరా దాంట్లో ఫోటో. చూపి చూపి బాక్స్ చూపి.
ఇంకా రిటైనర్స్ పెట్టేసుకొచ్చేసింది. ఇంకా తినేటప్పుడు ఏదైనా తాగేటప్పుడు తీసేస్తూ ఉండాలంట. అది తీసేసి ఒక బాక్స్ ఉంది, ఎల్లో కలర్ బాక్స్, దాంట్లో పెట్టేసుకోవాలి. దాంతో మళ్ళీ తిని తాగిన తర్వాత మళ్ళీ గాగులు చేసేసుకోవాలి. ఒకసారి నోట్లో అంతా అలా పుక్కరిచ్చేసుకోవాలి వామ్ వాటర్తో అట్లా. దాని తర్వాత మళ్ళీ పెట్టేసుకోవాలి. ఇంకా నైట్ అంతా పెట్టుకునే ఉండాలంట. అలా ఒక వన్ ఇయర్ పెట్టుకోవాలి. మళ్ళీ ఫైవ్ మంత్స్ తర్వాత రమ్మని చెప్పేసి అపాయింట్మెంట్ ఇచ్చారు. ఇంకా నేను నార్మల్గా సుదర్శన్ ఎప్పుడైనా వర్షం పడేటప్పుడు ఇంక బయటికి అట్లా వెళ్ళినప్పుడు అడుగుతాను, బాబా బజ్జీలు కొనివా, బోండాలు కొనివా అన్నట్టు తినాలనిపిస్తుంది. వద్దు బుజ్జి గమ్ముగుండు పద ఇంటికి, నీకు అరగదు మళ్ళీ అలా అనేది అంటా ఉంటాడు ఎప్పుడు. ఇప్పుడు సరే అనేసి నేనే చేసుకొని అంత హ్యాపీగా తృప్తిగా తింటే అదే పనిగా పునుగులు తెచ్చారు, బజ్జీలు తెచ్చారు, మళ్ళీ బేబీ కార్న్, అది డెంటల్ హాస్పిటల్ కింద ఒక సాయి ప్యాలెస్ అనేసి ఒక ఒక చిన్న హోటల్ ఉంటుంది. దాంట్లో మేము తెస్తూ తింటూ ఉంటాం కదా, బేబీ కార్న్ బజ్జీ లాగా ఉంటుంది, భలే యమ్మీగా ఉంటుంది అనేసి అన్నాను లాస్ట్ టైం కూడా మీకు. సో అవి నాకు ఇష్టం అనేసి టెడ్డీ కూడా చాలా ఇష్టం. మళ్ళీ అవి కూడా తీసుకొచ్చారంట, ఇన్ని వెరైటీస్ తీసుకొచ్చారు. నాకేమంటే ఒక్కటి కూడా తినాలనిపించలేదు. బోండాలు ఆల్రెడీ తినేసాను కదా నేను.
అదే తెచ్చుకుందాం అనుకున్నాము, వర్షం పడుతుంది అక్కడే ఆగిపోయాం శ్రీ సాయి ప్యాలెస్. నీకు భలే ఇష్టం, భలే ఉంటాయని తెచ్చుకున్నాం. తీసుకోకపోతుంది.
ఏంటంటే నిజంగా చెప్తున్నాను రా, లేదు నాకు ఎంత ఇష్టం అసలు ఆ రెండు ఐటమ్స్.
బజ్జీలు కూడా తెచ్చుకున్నాం.
బజ్జీలు కూడానా?
Two plates.
అక్కడెక్కడ ఉన్నాయి? లేవు కదా.
అక్కడ కాదు.
ఇలా ఉంటుందండి మా వాళ్ళతో
బాగున్నాయి పునుగులు.
కమ్యూనికేషన్ గ్యాప్ అంటే కమ్యూనికేషన్ గ్యాప్.
అవే సేమ్ తిన్నాం కదా మనము. ఆ.
నేను తిన్నప్పుడు మాత్రం చారు కదా మీరు. చిల్లీస్ కూడా తెచ్చుకున్నారు.
షుగర్ కాదు, ఒక చూడు చిల్లి చూడవు.
మామూలు
మనం చేసుకున్నాం కదరా మొన్న ఒరిజినల్ చిల్లీ.
కానీ ఇది తీలా పాప వాళ్ళు.
ఒరిజినల్ చిల్లీ అంట, డూప్లికేట్ చిల్లీ ఉంటుంది.
ఇంకా టెడ్డీకి ఇచ్చిన గిఫ్ట్ అనమాట మా సుదర్శన్. చాలా హ్యాపీ అనిపించింది కదా టెడ్డీకి, అసలు ఏడ్ చేసింది లిటరల్లీ. మీకు ఆ షార్ట్ వీడియోలో కూడా మీరు చాలామంది కూడా చాలా మీకు కూడా అంతే ఫీల్ అయ్యారు, టెడ్డీ ఎలా ఫీల్ అయిందో అలానే ఫీల్ అయ్యారు. నాకైతే నిజంగా ఆ రోజు టెడ్డీ సుదర్శన్ ఇవ్వగానే టెడ్డీ ఫేస్ చూస్తే నాకు భలే హ్యాపీ అనిపించేసింది. హ్యాపీ టీయర్స్ నాకు కూడా అట్లా కొంచెం వచ్చి అట్లా పోయాయి. ఇంకా దానికి ఏమంటే ఇదిగో ఈ కవర్ ఏమో ఆర్డర్ చేస్తున్నాడు, ఆ రోజే వచ్చేసింది. ఇంకా అది పెట్టుకుంటా ఉంది. టెడ్డీకి ఏమంటే ఇలాంటివి ఏదైనా ఇవ్వాలి అనిపిస్తుంది, ఎందుకంటే జాగ్రత్తగా పెట్టుకుంటుంది. యాపీలా కాదు, యాపీయా ఎక్కడంటే అక్కడ పెట్టేయడమే. ఎన్నిసార్లు ఎంత నేర్పించినా టెడ్డీ దగ్గర ఎన్ని గుడ్ హ్యాబిట్స్ ఉంటాయి అవి నేర్చుకోరా అంటే ఆహా లేదు, బ్యాడ్ హ్యాబిట్స్ అన్ని నేర్చుకుంటుంటుంది. ఈ ట్యాబ్లో ఫస్ట్ ఫోటో అంట తీసుకున్నాము. ఇంకా ఇది ఆ నెక్స్ట్ డే ఇద్దరు స్కూల్కి వెళ్ళున్నారు. ఇంకా నేను స్కూల్ టైం అనమాట ఇది. జస్ట్ అప్పుడే ఎంత పెద్ద వర్షం స్టార్ట్ అయిపోయిందంటే ఇంకా నేను తీసుకు బైక్లో వెళ్ళాలా నడుచుకుంటూ వెళ్ళాలా అర్థమే కాలేదు. కొంచెం వెయిట్ చేసి మళ్ళీ బయలుదేరేసి వెళ్ళాను. అనుకున్నాను అప్పుడు ఇంకా మళ్ళీ రెయిన్ కోట్ కొనుక్కోవాల్సిందే ఈసారి ఎలాగైనా డెకెత్లాన్కి వెళ్ళినప్పుడు అనేసి. ఇంక ఇది వచ్చేసి టెడ్డీ ట్యాబ్లో అంటే న్యూ ట్యాబ్లో ఫస్ట్ వీడియో అంట, మన ఛానల్లోనే మందే పెట్టుకుంటున్నాను నా షక్క అనేసి చూపిస్తా అనింది. సో వినాయక చవితి వ్లాగ్ పెట్టిందనమాట. ఇంకా నిన్ననే ఊరుండి వచ్చిన తర్వాత ఉతికిన బట్టలు అనమాట. ఇంకా అవన్నీ మడత పెట్టాలి. ఇంకా ఈ టూ బ్యాగ్స్ అయితే అసలు నేను ఇంకా ఓపెన్ చేయలేదు, అన్ప్యాక్ చేయాలి, అన్నీ తీసేయాలి. అంత అంటే మంచి బట్టలే ఉన్నాయి దాంట్లో, మాసిపోయినవి ఏం లేవు. వీళ్ళ పెట్టికోట్స్ అన్నీ తీసేసి ఉతికేసి ఇప్పుడు ఆ చైర్లో ఉండేటివన్నీ మడత పెట్టుకోవాలి. ఊరు నుండి వచ్చిన రోజు బాగా యాక్టివ్గానే బాగానే ఉన్నాను. ఆ నెక్స్ట్ డే కొంచెం డల్ అయిపోయాను. ఆ టెడీ వెనకాల బ్యాగ్స్ ఉన్నాయి చూసారు, అవన్నీ తిరుపతి తీసుకెళ్ళిన బ్యాగ్స్, తీసుకెళ్లాల్సిన బ్యాగ్స్. అవేమంటే లాస్ట్ టైం ఆ డిక్కీలో పట్టలేదు. సరే నెక్స్ట్ టైం తీసుకెళ్దాంలే లగేజ్ ఎక్కువ ఉంది అన్నట్టు అక్కడే పెట్టేసి వెళ్ళిపోయాం. అంటే టెడ్డీవి, యాపీవి ఫిల్టర్ చేశాం కదా, సుదర్శన్వి, నావి అన్నీ ఉన్నాయి ఆ బట్టలు. ఇంకా మా అత్తయ్యకి ఇచ్చేస్తే మా అత్తయ్య ఎవరికైనా ఇస్తారు. ఇంకా ఇదేమో టెడ్డీ స్కూల్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఏమంటే వాళ్ళ ఫ్రెండ్ గిఫ్ట్ ఇచ్చిందంట టెడ్డీకి, బర్త్డే గిఫ్ట్. సో అదేమో ఓపెన్ చేసుకుంటా ఉంది, చూసుకుంటా ఉంది. ఇంకా టెడ్డీ బర్త్డేనే గుర్తుంది, ఆ గిఫ్ట్సే గుర్తున్నాయి, ఇంకా ఆ వీడియోసే పెట్టుకుంటా వస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ తొందరలో హ్యాపీ బర్త్డే ఉంది, అమ్మా హ్యాపీ బర్త్డే ఉందా అనేసి అనిపిస్తూ ఉంది. టెడ్డీలా కాదు హ్యాపీ ఫ్రాంక్గా అడిగేస్తుంది ఏం కావాలి ఏం వద్దు అనేది. ఇంకోటి ఏమంటే టెడ్డీ కొంచెం అడగదు, గమ్ముగా ఉంటుంది, తెలుసుకుంటుంది అన్నమాట. నాకు అడగకపోయినా ఇచ్చేస్తారు అన్నట్టు ఫీలింగ్లో ఉంటుంది. హ్యాపీ అలా కాదు, అమ్మ నాకు ఇది కావాలి అనేసి ఖచ్చితంగా అడిగేస్తుంది. ఆల్రెడీ అడిగేసింది. నెక్స్ట్ కమింగ్ బ్లాగ్స్లో మీకు షేర్ చేస్తాను ఏం అడిగిందో. ఇంక వీళ్ళతో మాట్లాడుతూ అన్నీ మడతపెట్టి పెట్టేశాను. ఇంకా ఆ రోజు నైట్కి ఏమంటే సుదర్శన్ చికెన్ తీసుకొచ్చాడు, అలాగే Mutton తీసుకొచ్చాడు. ఇంకా చికెన్ ఒకటే చేసుకొని ఇడ్లీ లాంటివి తెచ్చిన ఇడ్లీ పిండితో ఇడ్లీలు చేసుకున్నాం. ఇడ్లీలు ఎంత బాగా వచ్చాయో అసలు. దాంతో దోశ రాదమ్మా, దోశ వేసుకోవద్దు, ఇడ్లీ మాత్రం వేసుకోండి, ఇడ్లీ బాగా వస్తాయి అని చెప్పారనమాట. సో మంచిగా వేసుకున్నాము. ఇంకా ఏమంటే ఇది రేపు సెప్టెంబర్ ఫిఫ్త్ అంటే టీచర్స్ డే. ఆ రోజు ముందు రోజు నైట్ ఏమంటే వీళ్ళిద్దరు కలిసి మంచిగా ఇట్లా గ్రీటింగ్ కార్డ్ పెట్టుకున్నారు. ఇది వచ్చేసి యాపీది అనమాట, వాళ్ళ టీచర్కి ఇచ్చుకుంటుందంట. ఇంకా టెడ్డీది వచ్చేసి ఇది. సో టెడ్డీ కోసం టెడ్డీకి ఇంకోటి కూడా చేసుకుంది, టూ టీచర్స్కి ఇవ్వాలి అన్నట్టుగా. అది చూపించడం మర్చిపోయాను మీకు. సో ఇంక ఇది సెప్టెంబర్ సెప్టెంబర్ ఫిఫ్త్ అనమాట. మార్నింగ్ గబగబా అన్ని సర్దేసుకుంటా ఉంటే ఒక్కసారి చూపించండి రా అని చెప్పేసి జస్ట్ అలా వీడియో తీసుకుని మీతో షేర్ చేద్దాము అన్నట్టుగా. సో అలా పెట్టేసుకున్నాను. ఇంకా ఆ రోజు ఇడ్లీ చేస్తున్నాను. వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఏమంటే ఇడ్లీ మిగిలింది ఉంటే దాంతో నేను ఫ్రైడ్ ఇడ్లీ లాగా చేసుకొనేసి టీ పెట్టేసుకొనేసి ఇంకా తాగేసాను, తినేసాను. మీకు ఇది గుర్తుందా? ఈ లడ్డూలు చేశాను మీకు ఊరికి వెళ్ళక ముందు చూపించాను ఈ రెసిపీ మీకు, హెల్దీ స్నాక్స్ అన్నట్టుగా. అదే మధ్య ఓన్లీ సీడ్స్ అన్ని కలిపి లడ్డు చేశాను. సో ఆ లడ్డు ఏమంటే నేను ఫ్రిడ్జ్లో పెట్టేసి వెళ్ళాను. అది తీసిన తర్వాత చాక్లెట్ ఏమంటే మంచిగా కొంచెం ఇలా మళ్ళీ పాడైపోయింది, కొంచెం ఇట్లా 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 అయిపోతూ ఉంది చేస్తే లడ్డులాగా ఉండట్లా. అందుకని ఏం చేసాను, అంతా మిక్స్ చేసేసి ఇట్లా లడ్డూలాగా మళ్ళీ చేసేసాను అనమాట. లావు లావుగా పెద్దగా నీట్గా వచ్చాయి. ఇంకా అది చేసిన చాలా బాగుండింది. మునగాకు ఫ్రై చేసేసాను ఆ రోజు, అన్నము గీ వేసేసాను. ఇంకా కాకరకాయ ఫ్రై ఇంకా నా ఫ్రెండ్ ఇచ్చిందనమాట. సో ఆ కాకరకాయ ఫ్రై చేసుకుని తిన్నాము. ఎంత బాగుండిందో, ఎంత ఎమ్మీగా ఉండిందో అసలు ఆ రోజు. మునగాకు ఫ్రై ఏమంటే కొంచెం చేయడం అంటే కొంచెం టెన్షన్ నాకు, ఆంటీ చేసినట్టు సరిగా రాదు ఒక్కొక్కసారి. కానీ ఈసారి మాత్రం టేస్ట్ చాలా బాగుంది, సుదర్శన్కి కూడా చాలా నచ్చింది. ఇంకా ఆ రోజు సెప్టెంబర్ ఫిఫ్త్ రోజు వీళ్ళకి హాలిడే ఇచ్చేసారు టీచర్స్ డే అనేసి. అందుకనేసి ఇంకా ఆ రోజు ఇంట్లోనే ఉన్నారు. ఇంకా ఇదేమంటే ఆ రోజు నా కోసం అంట, నేను కూడా వాళ్ళకి ఒక టీచర్ లాగే అంట, నాకు గిఫ్ట్ చేస్తున్నారు. అదే సేమ్ గ్రీటింగ్ కార్డ్ నాకు అది చాలా నచ్చింది. ఒరే అది చెయ్యండి రా ఒకసారి, నేను వీడియో తీసుకుంటాను అంటే సరే అనేసి ఇద్దరు కలిసి చేస్తున్నారు. కానీ అది చేశారే కానీ కంప్లీట్గా నేను వీడియో తీయలేకపోయాను. సో ఇట్లా ఫస్ట్ అయితే ఇంకో డాగ్ ఆ రోజు కూడా మీకు నేను షార్ట్ వీడియో లాగా పెట్టాను. మీకు చాలా నచ్చింది. ఎంత బాగా చేసింది టెడ్డీ, ఒకసారి ఫుల్ వీడియో పెట్టండి ఆశ అనేసి అన్నారు. అదంతా అయిపోయినాక మీరు అడిగారు. నేను నెక్స్ట్ టైం ఎప్పుడైనా మళ్ళీ చేసి మళ్ళీ పెడదాంలే అనిపించింది. ఎందుకంటే ఆ రోజు నేను అంత కాన్సన్ట్రేట్ చేయలేదు. కొద్ది కొద్దిగా అటు సైడ్ అక్కడ వీడియో తీసుకుంటూ ఇంకా నేను ఆ రోజు ఇడ్లీలు చేసుకుంటున్నాను మళ్ళీ. చాలా బాగా వచ్చాయి. ఇంకోటి ఏమంటే ఆంటీలాగే లావు లావు ఇడ్లీలు చేశాను తెలుసా, ఎంతో లావుగా వచ్చాయి. అంటే ఆంటీ అక్కడ పెద్దది ఉంటుంది ఇడ్లీ పాత్ర, పెద్దదిగా ఉంటుంది, పెద్ద పెద్ద ఇడ్లీలు వస్తాయి. సో అట్లా ఇక రావేమో అనుకుంటా ఉంటాను. కానీ ఎందుకో ట్రై చేయాలనిపించింది. ఎంత బాగా వచ్చాయో, ఎంతెంత పెద్ద ఇడ్లీలు లావు లావు. అక్కడ ఆంటీ చేసిన ఇడ్లీలు ఒక టూ తింటే కడుపు నిండిపోతుంది. ఇక్కడ ఫోర్ తిన్నట్టు, ఆ two is equal to four idlis అనమాట ఇక్కడ. సో అట్లా ఇక్కడ కూడా Bangalore లో కూడా నేను అలా లావు లావు ఇడ్లీలు చేశాను. ఇంకా ఒక్కొక్కసారి నాకు కొన్ని ఇడ్లీలు చాలు అన్నప్పుడు ఈ స్మాల్ ఇడ్లీ పా పాత్ర ఒకటి ఉంది, అది పెట్టేస్తాను. లేదా పెద్దది చాలా కావాలి అన్నప్పుడు ఇండస్ వ్యాలీది ఒకటి ఉందన్నమాట ఇడ్లీది, దాంట్లో పెట్టేసుకుంటా ఉంటాను. ఇంకా దీంట్లో ఫస్ట్ ప్లేట్ ఉంటుంది కదా, దాంట్లో లావు లావుగా వేసుకుంటాను పిండి. సెకండ్ ప్లేట్లో అయితే కొద్ది కొద్దిగా వేసుకుంటాను, ఎందుకంటే మళ్ళీ ఎక్కువ పెట్టేసుకున్నా అంటే పైన ప్లేట్కి అంటేసుకుంటుంది అనమాట. అందుకనేసి చిన్న కింద ప్లేట్లో కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటాను అనమాట. ఇంకా ఇక్కడ వాటర్ వేసేసుకొని వేడి చేసేసుకున్న తర్వాత ఇంకా ఇలా ఇడ్లీ పెట్టేసాను దీంట్లో. ఇంకా ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పెడతాను, ఆఫ్ చేసేస్తాను. దాని తర్వాత ఇంకా ఇడ్లీ. ఇంకా ఇదేమంటే ఈ పచ్చడి మా మమ్మీ పండు మిరపకాయలది ఒక పచ్చడి లాంటిది ఇచ్చి పంపించారు, అది ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంటాను. దాన్ని ఎలా చేసుకోమనిందంటే అది టొమాటోస్ ఒక్కటే తీసి బాగా ఆయిల్లో ఫ్రై చేసేసుకొని దాని తర్వాత బాగా గుజ్జులాగా అయిపోయి మిక్సీకి వేసేసి ఒకసారి, దాని తర్వాత ఇది నీకు ఎంత కారం కావాలో అంత అది వేసేసుకో, మళ్ళీ తర్వాత పోపు వేసేసుకో, ఎంత ఎమ్మీగా ఉంటుందంటే అంత బాగుంటుంది, ట్రై చేయని చెప్పింది. సో సేమ్ అలాగే చేశాను, ఎంత బాగుందో అసలు, చాలా నచ్చింది. ఇంకా ఆ రోజు ఇడ్లీకి అది బాగుంటుంది అన్నట్టుగా తినేసాము. ఇంకా వీళ్ళు తినేసిన తర్వాత కారం కారం అంటారు కావాలనేసి చాక్లెట్స్ తినడానికి. అలాంటప్పుడు ఈ లడ్డు తినండి రా అని చెప్పేసి ఆ లడ్డు ఇచ్చాను.
అట్లెందుకు చేస్తున్నావు? ఏం చూస్తున్నాడమ్మా? అయినా మనల్ని చూస్తున్నాడు.
ఇంకా టీచర్స్ డే, ఓణం, మిలాద్ నబీ మూడు ఒకేసారి ఒకే రోజు వచ్చాయి కదా! సో అది ఓణం అనమాట. ఇక్కడ అపార్ట్మెంట్లో కేరళ వాళ్ళు కూడా ఉన్నారు. సో అలా ఆ రోజు వాళ్ళ ఫెస్టివల్ చేసుకున్నారు ఇక్కడ మంచిగా. ఇంకా ఇదేమంటే మామూలుగా అలవీరా ప్లాంట్ ఉంటుందని తెలుసు, కానీ ఇలా ఒకసారి కూడా వచ్చింది. కానీ దీనికి మరీ మేము ఊరు నుండి రాగానే ఇంత పొడువుగా అదేదో ఫ్లవర్ లాగా వచ్చింది. సుదర్శన్ Mutton తీసుకొచ్చాడని చెప్పాను కదా! సో Mutton మండే నైట్ ఇడ్లీలోకి చికెన్ అనేసి Mutton Mutton ఏమంటే ఆ రోజు వార్చి పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం. ఇంకా సరే వెన్స్డే నేను ఇంకా Mutton Curry చేస్తున్నాను. ఆ స్టైల్లో Mutton Curry చేస్తున్నాను. చేసి చాలా రోజు అయిపోయింది, మీకు చూపించి కూడా చాలా రోజు అయిపోయింది. సో మసాలాలు ఏమంటే ఇవన్నీ తీసుకుంటాను. గసగసాలు, సోంపు, నువ్వులు, జీలకర్ర, ధనియాలు, మిరియాలు, ఎండుమిరపకాయలు, లవంగము, చెక్క, యాలుక్కాయ. ఇంకా కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి కూడా తీసుకోవచ్చు, నా దగ్గర లేదు. ఈ కొబ్బరి పౌడర్ ఉన్నిందనమాట, అందుకనేసి అది కూడా యాడ్ చేసి జస్ట్ అలా ఫ్రై చేసుకోవాలి. మరి మాడిపోయినట్టు ఉండకూడదు. అంటే మా ఇవన్నీ ఫస్ట్ ఆ మసాలాస్ అన్నీ ఆ స్పైసెస్ ఉన్నాయి కదా, అవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఆల్మోస్ట్ తర్వాత లాస్ట్లో కోకోనట్ పౌడర్ కొద్దిగా వేసుకొని ఇంకా ఫ్రై చేసేసుకుంటున్నాను. దీన్ని ఏమంటే ఒక పౌడర్ లాగా చేసుకోవాలి, గ్రైండ్ చేసుకొని పెట్టేసుకోవాలి మిక్సీలో కొంచెం చల్లార్చిన తర్వాత. ఈ Mutton Curry ఇలాగే చేసుకొని చూడండి ఒకసారి ఎంత యమ్మీగా ఉంటుందో. Mutton ఆల్రెడీ పసుపు, సాల్ట్, వాటర్ వేసి వాడ్చి పెట్టేసుకున్నాం కాబట్టి నేను ఇంకా మళ్ళీ దాన్ని ఏమి వాడ్చేయటం లేదు. ఇంకేమంటే ఇది వచ్చేసి దీంట్లో చిల్లీస్ కావాలంటే వేసుకొని గ్రీన్ చిల్లీస్, నార్మల్గా onion, tomatoes, green chilli paste అనమాట అది. ఇంక ఈ పౌడర్, ఇంకా జింజర్ గార్లిక్ పేస్ట్. ఇంకా దీనికి ఏమంటే నేను కొద్దిగా కర్డ్ కూడా వేసుకుంటాను, కొంచెం పుల్లటి పెరుగు ఉంటే మంచిది. సో అది కూడా పెట్టుకున్నాను ఇక్కడ. ఈ మధ్య రెసిపీస్లో అదేమంటే మాకు చిన్నప్పటి నుండి, అంటే చిన్నప్పటి నుండి మెయిన్గా సుదర్శన్కి గ్రీన్ చిల్లీస్ తింటే వేడి చేసేస్తుంది, అది పడద్దు మనకి, డైజెషన్కి ప్రాబ్లం అన్నట్టుగా మైండ్లో వచ్చేసింది అనమాట. ఇంకా గ్రీన్ చిల్లీస్ తినచ్చు అనగో అనిన తర్వాత కూడా ఎక్కువ వేయట్లేదు నేను, ఇంకా అదొక ఏమంటారు గిల్టీగా ఉంటుంది తినిన తర్వాత అనేసి. సో అందుకని గ్రీన్ చిల్లీస్ ఏం వేయలేదు ఇక్కడ, మీరు వేసుకొని చాలా బాగుంటుంది. ఇంకొక కుక్కర్ తీసేసుకున్నాను, ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకున్నాను. ఆ పేస్ట్ చేసుకున్నాను కదా, ఆనియన్, టొమాటోస్ పేస్ట్, సో అది వేసేసుకున్నాను. దాని తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసేసుకొని కొంచెం ఫ్రై అవ్వాలి, ఆ రా స్మెల్ ఉంటుంది కదా అది తీసేసుకోవాలి. దాని తర్వాత పౌడర్ వేసుకున్నాను కదా, చేసుకున్నాను కదా, సో ఆ పౌడర్, ఆ మసాలా అంతా పౌడర్ దీంట్లో వేసేసుకోవాలి. ఇంకా దీంట్లోనే ధనియాల పౌడర్, దాని తర్వాత కారం మనకి ఎంత కావాలంటే అంత అది కూడా వేసేసి కొంచెం పసుపు, సాల్ట్ కూడా వేసేసుకోండి. అంతా వేసిన తర్వాత మిక్స్ చేసేసుకున్నాక కొంచెం ఆయిల్ పైకి వస్తుంది. అప్పుడు ఈ కర్డ్ కూడా ఎత్తి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని ఇంకా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా అంత ఫ్రై చేసిన తర్వాత ఏమంటే ఆయిల్ బయటికి వస్తుంది. సో ఇట్లా అప్పుడు మనం వాడ్చి పెట్టుకున్న Mutton ఉంటుంది కదా, అది కూడా వేసేసుకోవాలన్నమాట. మంచిగా వేసుకున్న తర్వాత ఏమంటే ఇది కొంచెం కుక్ అయిన తర్వాత ఈ Mutton వాటర్ సూప్ ఉంది కదా, వార్చి పెట్టిన వాటర్ అలానే పెట్టుకోవాలి. ఇది కొంచెం బాగా ఉడికింది, ఇలా వాటర్ కొంచెం బాగా పైకి వచ్చిన తర్వాత మళ్ళీ మనం ఆ వాటర్ కూడా దీంట్లో యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఇంకా ఇక్కడ కొంచెం టేస్ట్ చూసుకోండి, కారం లేదా సాల్ట్ ఏమైనా తక్కువైతే వేసేసుకున్న తర్వాత కుక్కర్ పెట్టేసుకోవాలి. నేను ఒక ఒక టూ విజిల్స్, అంటే ఆల్రెడీ వాష్ పెట్టిన Mutton కాబట్టి నేను జస్ట్ ఒక టూ విజిల్స్ పెట్టుకున్నాను, కరెక్ట్గా సరిపోయింది టూ విజిల్స్కి. తర్వాత ఇంకా నేను చూద్దాం ఫస్ట్, ఇంకా ఇది విజిల్ తీసేసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి మనము ఆన్ చేసుకోవాలి, స్టవ్ ఆన్ చేసుకొని మళ్ళీ ఒకసారి కుక్ చేసుకోవాలి. అప్పుడు కొంచెం బాయిల్ అయిన స్మెల్ ఉండదు అనమాట. కొంచెం కుక్ చేసుకున్న తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకొని ఇంకా పెట్టేసుకోవచ్చు.
దీనికేమంటే నేను టొమాటో రసం కూడా చేసుకుంటున్నాను. ఆ మసాలా ఆ టొమాటో రసంతో తింటే నాకు చాలా ఇష్టం అన్నంలో కలుపుకుంటున్నప్పుడు. అందుకని టొమాటో రసం కూడా చేసేసుకున్నాను. సో ఆ రోజు మాకు Mutton Curry అనమాట. దాని తర్వాత టొమాటో రసము, అన్నము చేసేసాను. ఇంకా ఇంకా ఇంట్లోనే ఉన్నారు కదా, హ్యాపీగా పాపం కొంచెం తృప్తిగా తింటారు అన్నట్టుగా అనిపించి ఇంకా గబగబా చేసేసాను. ఇంకా ఆ రోజు ఈవినింగ్ ఏమంటే సరే వాకింగ్కి వెళ్దాం రండ్రా, కొంతసేపు అట్లా వెళ్ళేసి వచ్చేద్దాము అని చెప్పేసి వీళ్ళిద్దరిని పిలిచాను. ఇంక వీళ్ళిద్దరు ఏమంటే వాక్ చేయరంట, సైకిల్స్ తొక్కుకుంటారంట. సరే అనేసి తొక్కుకుంటున్నారు. అరే టెడీ నీ సైకిల్ వాడికి అలవాటు చేయరా, ఇది చిన్నదైపోయింది మరి అంటే, ఆహా వద్దంట వాడికి. అదేమంటే వాడి హ్యాండిల్ పైకి ఉంటుంది పాపం, అది కొంచెం కష్టము, కొంచెం అలవాటు చేసుకుంటే ఈజీగానే ఉంటుంది టెడీ సైకిల్ యాపీకి. సో ప్రజెంట్ అయితే ఇదైతే కాన్ఫిడెంట్గా తొక్కుతుంది అనమాట యాపీ సైకిల్, అందుకనేసి దాంతోనే ఆడుకుంటున్నారు కొంతసేపు. సో అలా వన్ అవర్ అలా ఉన్నాము. తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయాము. ఇదిగో గ్రీటింగ్ కార్డ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా టెడ్డీతో పాటు యాపీ కూడా ఆ రోజు గ్రీటింగ్ కార్డ్ చేసింది కదా, బట్ అదేమంటే యాపీది పాపం పాడైపోయింది అనమాట. టెడ్డీది మాత్రం బాగానే వచ్చింది, యాపీది పాడైపోయింది. వాళ్ళ టీచర్స్కి మాత్రం ఇచ్చినప్పుడు బాగానే వచ్చింది, మళ్ళీ చేసినప్పుడు పాడైపోయింది. పాడైపోయిందని ఏం చేసిందో చూడండి.
ఏమిరా ఇది ఇట్లా తి- నవ్వుతావేందిరా? నా నెక్ ప
నీ నెక్ స్టాప్ అయిపోయిందా?
చాప్ అయిపోయిందా?
లేదు, వాడు కోపంలో చేశారు.
లేదు.
ఈ హ్యాండ్ని నరికేస్తాను హ్యాపీ. చిన్న అంటిస్తా ఉంది. హెడ్ లేదు.
ఎడ్డి కూడా ఉంది.
చాలా పెట్టు కింద.
చూసారా యాపీ గ్రీటింగ్ అలా అయింది. ఇంకా టెడ్డీ ఏం చేసిందంటే దీంట్లోనే యాపీ నేమ్ కూడా యాడ్ చేసి పెట్టేసి ఇద్దరు కలిసి ఇంకా మళ్ళీ నాకు ఇచ్చారనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది అసలు, ఎంత క్రియేటివ్గా ఉండిందో అసలు ఈ గ్రీటింగ్ కార్డ్. అసలు చూడ్డానికి సింపుల్గా ఉంది, లాస్ట్లో చూస్తే ఆ క్రౌన్ పెడతారు కదా, భలే నచ్చింది. ఇంకా మా సుదర్శన్ ఏమంటే సూర్యన్న వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉన్నాడనమాట. వచ్చేసిన తర్వాత హ్యాపీ పాడు చేసిన greeting card happy teachers day Babba అనేసి ఇస్తా ఉంది. ఏమంటే ఏందిరా ఇది హెడ్ లేదు దీనికి అనేసి చూస్తున్నారు సుదర్శన్. ఆ హెడ్కి ఏమంటే పిలక ఉంది కదా, అది అమ్మరా నేను కాదు అంటుంటే, లేదు బబ్బా ఆ హెయిర్ ఇగ్నోర్ చేసేయి, ఆ హెడ్ అనమాట నీదే, ఇలా కొట్టాను అది అలా హెడ్ ఇరిగిపోయింది అనేసి చెప్తా ఉంది. హ్యాపీ అసలు ఎంత నాటి అంటే అసలు చెప్పలేను, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటుంది. ఇంకా రాధిక ఏమంటే సుదర్శన్తో పాటు నాకు పూలు పంపించింది. నాకు ఇవి చూడగానే ఎంత బాగా అనిపించాయో అసలు, చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా వెంటనే ఏమంటే టెడ్డీకి నెక్స్ట్ డే మార్నింగ్ టెడ్డీకి పెట్టాను. ఇంకా నేను పెట్టుకున్నాను, కానీ నేను పెట్టుకుంది వీడియో తీయలేదు. సో ఇక్కడితో వ్లాగ్ ఎండ్ చేస్తున్నాం. మీ అందరికీ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Take care. Bye.